టీడీపీలో టికెట్ల లొల్లి తారాస్థాయికి చేరుకుంది. తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు ముప్పై నాలుగు మందితో రెండో లిస్టు విడుదల చేయడంతో అసంతృప్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ జాబితాలో టికెట్ దక్కని ఆశావాహులు ఆందోళనకు దిగుతున్నారు. పలు నియోజకవర్గాల్లో టికెట్ ఆశించి భంగపడ్డ టీడీపీ నేతలు, వారి అనుచరులు రోడ్లపైకి వచ్చి తమ నిరసనను తెలియజేస్తున్నారు. మరికొందరు నేతలైతే chandrababu నివాసం వద్దకు వెళ్లి ఆందోళనకు దిగారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పటి నుంచి ఉండి పనిచేసిన తమను కాదని వేరే వాళ్లకు టికెట్స్ కేటాయించడాన్ని తట్టుకోలేకపోతున్నారు. అనంతపురం జిల్లాలోని టీడీపీలో రోజురోజుకు టికెట్లు గొడవ తీవ్రమవుతుంది. ధర్మవరం టికెట్ శ్రీరామ్కు కేటాయించాలంటూ టీడీపీ నేతలు పట్టుబడుతున్నారు. ఈ క్రమంలో హిందూపురం అధ్యక్షుడు పార్థసారథి ఇంటిని నాయకులు చుట్టుముట్టారు. శ్రీరామ్కు ధర్మవరం టికెట్ కేటాయించే వరకు ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి లేదంటూ స్పష్టం చేశారు. పార్థసారథి తీసుకునే నిర్ణయంపై తమ కార్యాచరణ ఉంటుందని చెబుతున్నారు. సూరి తమను ఏ రోజు పట్టించుకున్న పాపాన పోలేదు. కష్టకాలంలో శ్రీరామ్ తమకు అండగా నిలిచాడు. అలాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వకుండా ధర్మవరం టికెట్ సూరికి ఇస్తే తమ పరిస్థితి ఏంటని శ్రీరామ్ అనుచరులు ప్రశ్నించారు. శ్రీరామ్కు ధర్మవరం టికెట్ కేటాయించాల్సిందేనని పట్టుబట్టారు. దీంతో పార్థసారథి వారి వద్దకు వెళ్లి ఈ విషయాన్ని పార్టీ అధినేత chandrababu దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు. ధర్మవరం టికెట్ పరిటాల శ్రీరామ్కు కేటాయించుకుంటే తామంతా కలిసి పార్టీకి వ్యతిరేకంగా కఠిన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. శ్రీరామ్ కొన్ని రోజుల నుంచి ధర్మవరం టికెట్పై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కొన్నాళ్లుగా నియోజకవర్గ ప్రజల సమస్యలపై పోరాటం చేస్తున్నారు. ఒకానొక సందర్భంలో ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జి ఎవరూ లేకపోవడంతో అన్నీ తానే చూసుకున్నారు. తనకే టికెట్ వస్తుందనే ఆశతో ఉన్నారు. chandrababu నాయుడు జైలుకు వెళ్లిన సందర్భంగా అనేక నిరసన కార్యక్రమాలు చేపట్టారు. పార్టీని పటిష్టత చేసేందుకు అనేక ప్రయత్నాలు చేశారు. అలాంటి శ్రీరామ్ను కాదని ఇప్పుడు వేరే వ్యక్తి టికెట్ కేటాయించడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ధర్మవరంలో టీడీపీ ఓడిపోవడంతో నియోజకవర్గంలో పార్టీని నడిపించే నాయకుడు లేరు. ఏరికోరి శ్రీరామ్కు బాధ్యతలు అప్పగించారు. టికెట్ హామీ ఇస్తేనే బాధ్యతలు తీసుకుంటానని శ్రీరామ్ అడిగినప్పుడు chandrababu ఆ హామీ కూడా ఇచ్చారు. chandrababu హామీ ప్రకారం శ్రీరామ్ నియోజకవర్గంలో ఐదేళ్లు కష్టపడ్డారు. తీరా ఎన్నికలు దగ్గరకు వచ్చేటప్పటికి బీజేపీతో పొత్తు పేరుతో ధర్మవరం సీటును chandrababu వదిలేసుకున్నారు. దాంతో శ్రీరామ్కు పెద్ద షాక్ తగిలినట్లయింది.